పచ్చ తీసావు, పచ్చది ఏంటిది?
అదిలే ఉల్లిగడ్డ ఇది వేయించుతుంది పైన అట్టేసి.
కరేపాకు కొత్తిమీరదా?
కొత్తిమీర అంతే. ఏది చేప? ఇదిగో అలా పెనుకు వెనక
అదేంటిది మా ఉల్లిపాయ?
ఉల్లిపాయ కొత్తిమీరలేమే, పొలాలు పొలాలు లేకుండా మువ్వలు లేకుండా అన్నీ కూరలో ఉల్లిపాయలు ఉల్లిపాయలు ముక్కలు వేయకుండా ఊరికి గుజ్జులు కావాలి.
తలకాయలు పోతల్లా,
తలకాయ వేసిందిగా.
చుట్టూ పోతల్లా, అర కేజీ పొయ్యి ఉంటాయి. తోక అవన్నీ పోతల్లా. ఏం ధనియాలు కూడా ముందే వేస్తున్నావు?
ఊరికేలే వాసన. నాకు కారం
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇదిగో చేపల పులుసు చేస్తుంది. ఈ రెండున్నర కేజీ చేపలు మా అమ్మ చేస్తుంది అనమాట. మా అమ్మకు చూడండి ఎనభై ఐదు సంవత్సరాలు, జుట్టు చూడు అస్సలు మెరవను మెరవలేదు. మా అమ్మ ఆముదం పోసుకుంటుంది తెలకి, అందుకని మా అమ్మ జుట్టు అసలు చూడండి నల్లగా గట్టుంది, నిగనిగలాడతా.
మాకంతకు నడిచిందని చెప్పు.
చేపల కూరలలో వీటిల్లో పలావులో కొంచెమే కదా మీరేది.
అవును సరిపోయింది.
ఇదిగో అమ్మాయి, ఈ పులుసు మిగిల్చింది
తడకాలి సరిపోయింది.
పట్టదు.
అచ్చం అది తినరు, దాంట్లోకి మామూలు
తిండ్రులే, రెండున్నర పోయి బసాలా సరిపోద్ది.
అబ్బో.
నీళ్ళు.